హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే రెసిపీ వచ్చేసి నాటుకోడి కూర అండి. చాలా టేస్టీగా, ఎమ్మీగా అండ్ స్పైసీగా ఉంటుందన్నమాట. ఇలా కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే తిన్న కొద్దీ తినాలనిపించే విధంగా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అప్పుడే కంప్లీట్గా ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో మీకైతే అర్థమవుతుంది. శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అండి. ఇది నేను స్కిన్తో పాటే తీసుకుంటున్నాను. ఇలా తీసుకోవటం వల్ల కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. స్టవ్ మీద ఒక దాకా పెట్టుకుని ఒక హాఫ్ కప్పు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్క ఇలా అయితే ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. వీటిని ఫస్ట్ యాడ్ చేయటం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. రెండు మూడు బిర్యానీ ఆకులను కూడా దీంతో పాటు యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఒక కప్పు తీసుకుని దీనిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. రెండు మూడు కరివేపాకు రెమ్మలు, మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకున్నవి దీంతో పాటు యాడ్ చేసి ఇదంతా మంచి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాని ఒక టమాటాని అయితే తీసుకున్నాను. కట్ చేసుకుని దీనిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై చేసుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ని అయితే దీనిలోకి ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని దీంతో పాటు యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఈ విధంగా ఉడికిపోతుంది. ఒక one tablespoon garam masala, two tablespoon కారం, ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకుని ఇదంతా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇది మీడియంలో పెట్టుకుని చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది కాబట్టి. చక్కగా ఇలా అయితే ఒకసారి మొత్తం అయితే ఒకసారి తిప్పి ఈ అల్లం వాసన అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు కప్పుల దాకా వాటర్ని అయితే దీనిలోకి యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా మరిగించుకోవాలి. ఇవి రెండు కప్పులు వాటర్ పోసాం కాబట్టి ఒక కప్పు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు కనుక మరిగించుకున్నట్లయితే చక్కగా బాగా గ్రేవీగా తయారైపోతుందన్నమాట. ఒక పది నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా ఈ విధంగా అయితే మరిగిపోయింది. ఒకసారి అయితే ఇలా తిప్పుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మనకు స్పైసీగా కావాలని పచ్చిమిర్చిని అయితే ఇలా స్ట్రైట్గా ఘాటు పెట్టుకుని రెండు పచ్చిమిర్చిని అయితే దీనిలోకి అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఇలా యాడ్ చేసుకోవటం వల్ల స్పైసీగా వస్తుందండి. మీకు స్పైసీగా కాకుండా కొంచెం నార్మల్గా మంట తక్కువగా ఉండాలి అనుకుంటే కనుక ఈ పచ్చిమిర్చిని అనేది యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా చక్కగా ఒకసారి అయితే కలుపుకుని ఒక ఐదు నిమిషాలు కనుక ఉడికించుకున్నట్లయితే నాటుకోడి కూర రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది బగారా రైస్లో కానీ బిర్యానీలో కానీ అండ్ గారెల్లో కానీ మోస్ట్లీ చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటిదాకా నాటుకోడి కూరని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.